Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe అండి, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి కొబ్బరి చట్నీ అల్లంతో చేశానండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేరుశెనగ గింజలు, అదేనండి పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సరిపోతుంది. ఈ కలర్ వస్తే చాలు, చట్నీకి చాలా బాగుంటుంది. ఇది పక్కన ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు తీసుకున్నాం కాబట్టి నేను ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పచ్చి కొబ్బరి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కొబ్బరి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి అలా డైరెక్ట్గా వేయకుండా సగానికి కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలర్ మారితే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారినటువంటి వేరుశెనగ గింజలన్నీ వేసుకోవాలి. పొట్టు తీయలేదండి, పొట్టు తీయకపోయినా చాలా బాగుంటుంది. పొట్టు తీకనటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు చిన్న చిన్నవి ఒక నాలుగు ముక్కలు వేసుకుంటున్నాను, కొద్దిగానే వేసుకోవాలి. తాజా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు కొద్దిగానే నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అప్పుడు మనము కొబ్బరితో పాటు వేయించుకున్నాం కదా, చల్లారి ఉంటుంది కదా, అది ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరికి అల్లం వేయడం వల్ల ఈ పల్లి కొబ్బరి చట్నీకి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకోండి. పల్లి కొబ్బరి చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అన్ని జార్లోకి వేసుకున్న తర్వాత ఫైన్గా కాకుండా కొద్దిగా కోర్సుగా వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి.
ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా కాదు.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే ఆవాలు అనేది వేసుకోవాలి. ఆవాలు ఇప్పుడు వేసుకుంటున్నాను కదా, ఆవాలు బాగా చిటపటలాడాలి. ఆవాలు ఫ్రై అయితేనే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, పచ్చిగా ఉంటే బాగుండదు. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఎండుమిరపకాయ ఒకటి తుంచి వేసుకున్నాను. పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే తిరగవాత రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చట్నీ అంతా ఒక గిన్నెలోకి ఇలా అంతా తీసి పెట్టుకోవాలి. గట్టిగా ఉంది కదా చట్నీ. తిరగవాత వేసుకున్నది ఈ చట్నీలోకి అంతా ఇలా కలుపుకున్నాను. చూడండి, చట్నీ చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, ఎప్పుడెప్పుడు దోశలకు వేసుకొని తినేద్దామా అనిపించే విధంగా ఉంటుంది. నేను గట్టిగా కలుపుకున్నానండి.
చట్నీకి తిరగవాత అయిన తర్వాత దోశ ప్యాన్ పెట్టుకొని ఆనియన్ కట్ చేసుకొని చిన్నది ఇలా సర్కిల్గా రుద్దుకోవడం వల్ల దోశ చాలా క్రంచీగా, క్రిస్పీగా, మంచి కలర్గా వస్తుంది. పెనుముక అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఒక గరిటె దోశ పిండి ఇలా సర్కిల్గా అంతా ఇలా తిప్పుకోవాలి. ఈ దోశ పిండికి నేను నాలుగు గ్లాసుల రేషన్ బియ్యము, ఒక గ్లాసు ఉద్దిపప్పు, అర్ధ గ్లాసు అటుకులు వేసుకున్నాను. అందువల్ల దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నానబెట్టుకొని దోశ చేసుకోవడం వల్ల ఇలా ఒక స్పూన్ ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా వేసుకున్నాను. కొద్దిసేపు తర్వాత కాలిన తర్వాత ఇలా మళ్ళా తిప్పుకోవాలి. ఇప్పుడు దోశ కాలినంత దోశ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పల్లి కొబ్బరి గట్టి చట్నీ అండి, దోశలేకి బాగుంటుంది, ఇడ్లీలేకి బాగుంటుంది, చపాతీలేకి బాగుంటుంది, అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇంతసేపు చూసినందుకు thank you.